స్లోగా అక్కడ. వీరశ్రీ, ఎటు వేస్తున్నావు?
ఆడుకోవడానికి పోయినా నాన్న.
హోంవర్క్ చేసినావా?
చేసిన.
చేసినావా? మేము హోంవర్క్ చేసిందా స్వప్న?
చేసిందండి. ఇంతసేపు హోంవర్క్ చేసి ఇప్పుడే ఆడుకోవడానికి వెళ్ళింది.
అవునా? రేపు సండే కదా, రేపు మళ్ళీ చెప్పిన క్లాసెస్ మొత్తం రివిజన్ చేయి, ఓకేనా?
ఊరికే రివిజన్ ఏంటండి, ఇప్పటిదాకా హోంవర్క్ చేసి వీక్ మొత్తం హోంవర్క్ చేయడం, క్లాసెస్ వినడం, చదువుకోవడమే జరుగుతుంది. కనీసం సండే అయినా కూడా పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ఉండాలి. సరదాగా సండే రోజు బయటికి తీసుకెళ్ళడము ఏదో ఒకటి చేస్తే అదవుతుంది. రేపు సండే కదా, సో ఎటన్నా బయటికి తీసుకెళ్ళండి.
ఓకే స్వప్న, నేను ఆలోచించలే వాస్తవానికి, కానీ పిల్లలను స్టడీతో పాటు అప్పుడప్పుడు బయటికి తీసుకుపోవాలి, అది నిజమే. రేపు మంచి విజిటింగ్ ప్లేస్ ఎటైనా పోదాము ఈరోజుకి, ఓకేనా? మరి మిగతా టైం మొత్తం వీకెండ్లో ఎటైనా బయటికి వెళ్దాం, మిగతా టైం మొత్తం మంచిగా చదువుకోవాలి, ఓకేనా? Okay, good.